అమ్మాయిల అల్లరి కేకలు అన్ని విన్నారు కదా ఏమనిపిస్తుంది మ్యామ్ ఆనందంగానే ఉంది ఆనందంగా భయంగా ఏం లేదు కదా ఏం లేదు ఓకే నమ్మకం ఉంది కదా బాబు బాబు మీద నమ్మకం అది అది సంగతి మీ మీద లేదు క్రేజీ గర్ల్స్ యూ ఓకే సో ఎస్ మ్యామ్ యువర్ విషెస్ టు ద టీం అందరికీ నమస్కారం హలో వైజాగ్ చాలా సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి అసలు ఫోర్ ఇయర్స్ రోషన్ వెయిట్ చేశాడు ఈ మూవీ కోసం ఎన్నో ప్రశ్నలు అన్నీ చూశాడు తను సో ఆ ప్రశ్నలు అన్నిటికీ ఒక యాన్సర్గా మీరు వెనకమాల చూస్తున్నారు సో అందరూ అప్రిషియేట్ చేయాలి అండ్ మైకుల్గా ప్రదీప్ గారు తనకి ఒక అవకాశం ఇచ్చినందుకు ప్రదీప్ గారికి థ్యాంక్ యూ అండ్ దత్తుగారు కానీ కిరణ్ గారు కానీ అందరూ రోషన్ని చిన్నప్పటి నుంచి చూస్తున్నారు అసలు వాళ్ళ ఒక సమస్యలో తను మళ్ళీ హీరోగా ఒక రీఇంట్రడ్యూస్ లాగా అవడం అనేది చాలా హ్యాపీగా ఉంది స్వప్నను ప్రియాంక గారు అందరినీ నేను మిస్ చేస్తున్నాను సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ అందరికీ కాస్ట్ అండ్ క్రూ అందరికీ కంగ్రాచులేషన్స్ అండ్ ఆల్ ది బెస్ట్ మీలాగనే నేను కూడా ఎదురు చూస్తున్నాను ఈ సినిమా కోసం థ్యాంక్ యూ అందరు బ్లెస్సింగ్స్ ఉండాలి అందరికీ హోల్ టీమ్కి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ మ్యామ్ యాక్చువల్లీ మా అందరికీ తెలుసు ఛాంపియన్ కోసం రోషన్ ఎంత కష్టపడ్డారు ఎన్ని ఇయర్స్ హార్డ్ వర్క్ చేశారు అండ్ ఈ ప్రాసెస్ లో చాలా దెబ్బలు చాలా పెయిన్ బోల్డ్ అంతా హి హాస్ గాన్ త్రూ అని మా అందరికీ తెలుసు సో వీ వుడ్ లైక్ టు నో మోర్ అబౌట్ రోషన్స్ వర్కింగ్ స్టైల్ ఇంట్లోకి వచ్చేటప్పటికి ఎలా ఉండేది మైకేలు వచ్చేవారా రోషన్ మాత్రమే వచ్చేవారా ఏం జరిగేది ఇంట్లో లేదు రోషన్ మాత్రమే అవునా ఏం షేర్ చేసుకునేవారు మీతో టైం టు టైం డిస్కషన్ ఏ ఉండేది కాదు సినిమాల గురించి ఇప్పుడు ఆయన అయినా ఇంటికి వచ్చిన తర్వాత పెద్ద ఎక్కువ డిస్కషన్ ఉండేది కాదు తను ఇప్పుడు కొంచెం ఈ కొంచెం ఒక ఎక్స్పెరిమెంట్ లాగా చేసినాడు కాబట్టి కొంచెం డిస్కషన్ అది ఇది చేసేవాడు అంతేగాని ఎక్కువ ఏం లేదు మెమరబుల్ థింగ్ రిగార్డింగ్ అంటే దెబ్బలు ఎక్కువ తగిలించుకునేవాడు అసలు సో అది ఒక్కటే కొంచెం టెన్షన్ ఉండేది కొంచెం రిస్క్ ఎక్కువగా చేస్తాడు అప్పుడు మీరు ఏమైనా ఫోన్ చేసి చెప్పేవారా ప్రదీప్ గారికి స్వప్న గారికి లేదండి అది ఇట్ హ్యాపెన్స్ అసలు అక్కడి నుంచి వచ్చాం కదా తెలుసు అసలు అఫ్కోర్స్ ఎస్ ఎస్ సో మీ మీ ఎక్స్పీరియన్సెస్ మీ యునో గైడెన్స్ డెఫినెట్ గా రోషన్ కి చాలా చాలా హెల్ప్ అవుతుంది శ్రీకాంత్ గారు అండ్ యు డెఫినెట్ అంటే ఎక్కువ ఏం చెప్పమండి వాడికే తెలుసు అవునా సూపర్ డిస్కషన్ ఏ ఉండదు ఇంకా తనే చేసుకుంటాడు అసలు సూపర్ మ్యామ్ థాంక్యూ థాంక్యూ వెరీ మచ్ థాంక్యూ ఫర్ కమింగ్ ఆల్ ది వే టు వైజాగ్ థాంక్యూ థాంక్యూ So much, Uha Guru. Okay, so that is Uha.